కస్టమర్లకు మిత్రులకు శ్రేయోభిలాషులకు నూతన సంవత్సర శుభాకాంక్షలు ఈ నూతన సంవత్సరం మీకు కొత్త ఉత్సాహాన్ని సుఖ సంతోషాలను అందించాలని కోరుకుంటూ మీకు మీ కుటుంబ సభ్యులకు నూతన సంవత్సర శుభాకాంక్షలు కంకణాల వెంకటరావు గీతాంజలి డిజిటల్ స్టూడియోస్ కోర్టు సెంటర్ ఒంగోలు సెల్ నంబర్ నైన్ డబల్ ఫోర్ జీరో ఫైవ్ నూతన సంవత్సర శుభాకాంక్షలు భూమి ఇన్ఫ్రా రియాలిటీ తరఫున మా మార్కెటింగ్ బంధుమిత్రులకు కస్టమర్లకు ల్యాండ్ లార్డ్స్కు మరి ముఖ్యంగా మాకు ఎల్లప్పుడూ వెన్నంటే ఉండి సపోర్ట్ చేసినటువంటి ముఖ్యంగా మార్కెటింగ్ సిబ్బందికి పేరు పేరున నూతన సంవత్సర శుభాకాంక్షలు అలాగే మనం మీ అందరికీ తెలిసిందే భూమి ఇన్ఫ్రా రియాలిటీ అనే సంస్థ నూతనంగా నెల్లూరులో మొదటి కార్యాలయాన్ని మన డిసెంబర్ పదిహేనో తారీఖున చిల్డ్రన్స్ పార్క్ రోడ్లో ప్రారంభించడం జరిగింది అందులో భాగంగా మనం మొదట స్టార్ట్ చేసినటువంటి నాలుగు మెంచర్లు దిగ్విజయంగా నడుస్తూ మంచి బుకింగ్స్ తోటి ముందుకెళ్తుంది అలాగే రేపు జనవరి ఐదో తారీఖున నెల్లూరు సింహపురి ప్రజల చిరకాల స్వప్నం ఎయిర్పోర్ట్ ఏదైతే ఉందో దానికి అనుసంధానంగా నేషనల్ హైవేకి ఆనుకుని ఉన్నటువంటి అన్ని రకాల డెవలప్మెంట్స్ పూర్తి చేసుకొని న్యూడాక్రోల్ లేఅవుట్తో వచ్చినటువంటి మధురా నగర్ అనే లేఅవుట్ని జనవరి ఐదో తారీఖున ఆదివారం రోజు లాంచ్ అయిపోతున్నాం లాంచింగ్కి ముందుగానే ప్రీవియస్ ఇయర్లో ముగింపుగా ఆ వెంచర్కి లాంచింగ్గా నిన్న బుకింగ్ స్టార్ట్ అయినాయి చాలా మంచి స్పందన ఉంది ఆ వెంచర్కి అండ్ అలాగే ఓపెన్ ఫ్లాట్సే కాకుండా విల్లాస్ కూడా మన దగ్గర అందుబాటులో ఉన్నాయి ఆల్రెడీ నిర్లక్ష్మీపురం డిఆర్ ఫార్చూన్ హైడ్స్ ఒక అచ్చ నెల్లూరులో ఉన్నటువంటి అన్ని విల్లా గేటెడ్ కమ్యూనిటీ ప్రాజెక్ట్స్లో కంటే అతి తక్కువ ధరలో ఎనభై ఎనభై ఐదు లక్షల్లో విల్లా అందుబాటులో ఉంది డిఆర్ ఫార్చ్యూన్ హైడ్స్ నలక్ష్మీపురం మనందరికీ తెలుసు నెల్లూరులో ఇప్పుడు ఎంత రద్దీగా ఉందో బెంగళూరు హైదరాబాద్ నగరాలతో పోటీ అంత ట్రాఫిక్ కానీ పొల్యూషన్ కానీ స్టార్ట్ అయింది ఇలాంటి పరిస్థితుల్లో ఆహ్లాదకరమైన వాతావరణంలో అందరికీ అందుబాటు ధరలో నెల్లూరు రూరల్ మండలానికి సంబంధించినటువంటి అతి సమీపంలో ఉన్నటువంటి పొదలకూరు రోడ్డు మనకి మూడు ప్రాజెక్ట్స్ ఉన్నాయి అతి తక్కువ రోజుల్లో ఒక సామాన్య మధ్య తరగతి కుటుంబం కూడా పదిహేను లక్షలకి ఫ్లాట్ సొంతం చేసుకొని ఇంకొక పది పదిహేను లక్షల్లో ఇల్లు కన్సెట్ చేసుకొని ఆహ్లాదకరంగా ముప్పై ముప్పై లక్షల్లో ఇల్లు కట్టుకునే విధంగా ఒక మంచి మెగా గేటెడ్ కమ్యూనిటీ అరవై ఐదు ఎకరాల లేవట్ మన దగ్గర ఉంది అలాగే అందరికీ తెలుసు డెవలప్మెంట్స్ అనేది సెజ్ అనుసంధానంగా జరుగుతాయని ఆమంచెల్ల సెజ్ నెల్లూరులోనే అతిపెద్ద సెజ్లు సెజ్ ఇట్టుకో సెజైటే కిసాన్ అయితే దాని తర్వాత పొదలకూరు రోడ్లో ఉన్నటువంటి ఆమంచర్లే రెండవ అతిపెద్ద సెజ్ ఆ సెజ్కి అనుసంధానంగా జస్ట్ కాంపౌండ్ వాల్ ఆనుకొని శ్రీ లక్ష్మీ నరసింహ ఎన్క్లోవ్ హైవే సిటీ అనే ఒక ప్రాజెక్ట్ కూడా మనం అందుబాటులో తీసుకొచ్చినాం ఇళ్ళకి ఆనుకొని ఈ రోజుకి ఈరోజు ఇల్లు కట్టుకోవడానికి కూడా అన్ని రకాల ఏర్పాటు చేసి ప్రాపర్ నుడో అప్లోడ్ లేవని కేవలం పాతిక లక్షల రూపాయలకే ప్లాట్ అందించడం జరుగుతుంది ఏదైతే మేము నూతనంగా లాంచింగ్ ఆఫర్ కింద రిజిస్ట్రేషన్ ఫ్రీ చేసాము స్పాట్ రిజిస్ట్రేషన్ చేసుకునే వాళ్ళకి ఈ నూతన సంవత్సరంలో మేము కస్టమర్స్ కోసమే వాళ్ళ అందుబాటులో రేట్లు ఉండడం కోసమే ఈ సంస్థ స్థాపించాం కాబట్టి వాళ్ళ సుఖ సంతో సంతోషాల కోసం మా మార్కెటింగ్ సిబ్బంది అందరి కోరిక మేరకు జనవరి ఒకటి న్యూ ఇయర్ లాంచింగ్ ఆఫర్ కిందే ఈ నెల ముప్పై ఒకటో తారీఖు వరకు ఆ రిజిస్ట్రేషన్ ఫ్రీ ఆఫర్ని పొడిగించడం జరుగుతుంది దీన్ని కస్టమర్ దేవుళ్ళు అర్థం చేసుకొని ఈ సెలవుల్లో ఎవరైతే మన నెల్లూరు వాస్తవ్యులు నలుగు వైపులా ఉన్నారు కాబట్టి వాళ్ళందరూ పండగలకు మనకి వస్తారు తెలుసు వాళ్ళందరూ విజిట్ చేసి మన వెంచర్స్ని చుట్టుపక్కల ఉన్నటువంటి మార్కెట్లో ప్రతి ఒక్క లేఅవుట్ని ఎంక్వైర్ చేశాకే మన ప్రైస్ టాలీ చేసుకొని మన దగ్గర కొనండి మన దగ్గర కొలనవి ఏం లేదు కానీ చుట్టుపక్కల అన్ని ఎంక్వైరీ చేసిన తర్వాత ఆబ్వియస్లీ మన ప్రాజెక్ట్స్ మీరు కొంటారు అన్ని నుడా అప్రూవ్డ్ లెవర్స్ మా భూమి ఇన్ఫ్రా రియాలిటీ స్పెషాలిటీ ఏంటంటే మన దగ్గర తొమ్మిది ప్రాజెక్టులు ఉంటాయి ఎనిమిది ప్రాజెక్టులు నేషనల్ హైవే ఫేసింగ్లో ఉన్నాయి హైవే ఫేసింగ్లో ఉండి ఎనిమిది నుడా అప్రూవ్డ్ లేవర్డ్తో అన్ని డెవలప్మెంట్స్ పూర్తి చేస్తున్నాం కాబట్టి ఈ అవకాశాన్ని కస్టమర్లు ఉపయోగించుకుంటారని ఆశిస్తూ మరొకసారి భూమి ఇన్ఫ్రా రియాలిటీ తరఫున మా మార్కెటింగ్ సిబ్బంది అందరి తరఫున పేరు పేరున ధన్యవాదాలు తెలుపుతూ అందరికీ నూతన సంవత్సరం శుభాకాంక్షలు రియాలిటీ భూమి ఇంప్రా రియాలిటీ అంటేనే ఒక నమ్మకం అయిన నమ్మకం అనే విధంగా మేము దాన్ని రూపుదిద్దుతున్నాం ప్రతి ఒక్కరికి అందుబాటులో ఉంటూ మా దగ్గర గేటెడ్ కమ్యూనిటీ విల్లాసు ఆ ఫిఫ్టీ ఫైవ్ ల్యాక్స్కే ఒక డూప్లెక్స్ హౌస్ ఆమంచర్ల హైవేలో మనం ఆల్రెడీ పదకొండేళ్ళు స్టార్ట్ చేస్తున్నాం ఇంకా కూడా ఎన్నో హౌసెస్ కూడా మనం స్టార్ట్ చేయబోతున్నాం ఓపెన్ ప్లాట్స్ విల్లాసు అన్నీగా మన దగ్గర దొరకనటువంటి ప్రోడక్టే ఉండదు అందరికీ అందుబాటులో ఉంటాం అందరూ నచ్చే విధంగా అందరూ నచ్చే విధంగా ప్రైజ్ అనుకూలంగా ఉంటుంది దయచేసి అందరూ మా యొక్క భూమి ఇన్ఫ్రాని ఆశీర్వదిస్తారని చెప్పి కోరుకుంటూ నూతన సంవత్సరం శుభాకాంక్షలు మరోసారి తెలియజేస్తూ రెండు వేల ఇరవై ఐదుకి మనం సక్సెస్ఫుల్ టీమ్గా ముందుకెళ్తామని భూమి ఇన్ఫ్రా రియాలిటీ తరఫున మీకు అందరికీ హా ప్రత్యేకమైనటువంటి హార్మీలు ఇస్తున్నాను థ్యాంక్ యూ థ్యాంక్ యూ వెరీ